తన చేత్తో వేసిన మొక్కలకి కాసిన కూరగాయల్ని కోస్తూ ఎంతో హ్యాపీగా మనందరితో వీడియో షేర్ చేసుకున్నారు చిరంజీవి గారు. మీరు కూడా చూసేయండి.
ఇవి ఆనపకాయలు. వీటిని కోసి, అయ్యా వా లవ్లీ, <laughs> అది నైస్ బ్యూటీ. నా చేత్తో వేసినటువంటి ఇవి బ్యూటిఫుల్. ప్రకృతి ఎంత గొప్పదంటే మనం సరదాగా ఒక విత్తనం భూమిలో నాటితే అది మనకు కడుపు నింపే ప్రయత్నం చేస్తుంది. దానికి ఎంతమంది కృతజ్ఞతగా ఉన్నాము, ఉండాలి అని చెప్పాము అన్నది నా ఉద్దేశం. సో ప్లీజ్ మీరు కూడా మీ ఇళ్లలో మీ ప్రయత్నం చేయండి. చిన్న తొట్టున చాలు. తమాషా ఏంటంటే అది సైకలాజికల్ ఫీల్ కూడా నిజం నాకు తెలియదు, కానీ మనం బజార్లో కొని తెచ్చిన కాయగూరలు ఉండేదానికంటే మన చేతితోటి మనం పాతి తద్వారా వచ్చినటువంటి కాయగూరలు ఎంతో రుచిగా ఉంటాయి. ఈ రోజున ఈ సొరకాయ వండి దాని కూర నేను ఆస్వాదించబోతున్నాను. మీరు ట్రై చేయండి.
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to Cinema Pichollu. Thank you for watching.